హాయ్ అండి శ్రీను గారు. వెంకటేష్ గారు, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Nagaland state, but how are you? బాగున్నామండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? ఏం కర్రీ చేశారు ఈరోజు? పప్పు టమాటో కర్రీ అండి శ్రీను గారు.
I'm also Telugu person, but I'm living at Kohima city. Okay అండి వెంకటేష్ గారు. Okay. I know little bit Telugu. Okay అండి వెంకటేష్ గారు, మొన్న కూడా వచ్చారు మీరు లైవ్కి. Thank you so much Venkatesh గారు. అలాగే Lavanya homely food and blog ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. స్క్రీన్ పై double Bye, good nice day, nice to meet you. Okay అండి వెంకటేష్ గారు, thank you so much.